కావలి పట్టణంలోని మందాటి చెరువు అలుగునీటి కాలువను దర్జాగా ఆక్రమించి సెల్ టవర్ నిర్మాణానికి లీజుకిచ్చిన వైనం శుక్రవారం వెలుగు చూసింది. విషయం తెలుసుకున్న ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు అక్కడకు చేరుకుని పనులను నిలుపుదల చేయించారు. ఒక సెల్ టవర్ నిర్మాణం జరిగే సమయంలో ఆ కంపెనీ లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి కదా అని ఏఈ కిరణ్ వారిని ప్రశ్నించారు. గతంలోనూ హెచ్చరించినా ఏ విధంగా పనులు మొదలు పెడతారని వారిని నిలదీశారు. ఏదైనా ఉంటే సైట్ ఓనర్తో మాట్లాడాలని నిర్మాణ పనులు చేపట్టేవారు తెలపడంతో వారిపై ఏఈ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ప్రభుత్వం భూమి అని మీపైనే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. రెవెన్యూ అధికారులు అలుగు కాలువలకు హద్దులు వేస్తారని అప్పటి వరకు ఆగాలని ఏఈ వారికి తెలిపారు. కాలువను కబ్జా చేసిన వారు అధికార పార్టీ నేతలతో ఇరిగేషన్ అధికారులపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. వాస్తవంగా మందాటి చెరువుకు 2 అలుగులు ఉన్నాయి. అలుగుల ఎదురు చెరువు నీరు బయటకు వెళ్లేలా కాలువకు ఉన్నాయి. ఈ కాలువలను ట్రంక్ రోడ్డు వరకు పూర్తిగా ఆక్రమించేశారు. దొంగ రిజిస్ట్రేషన్లు చేసి నిర్మాణాలు చేపట్టడం, అమ్మడం చేస్తున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిడికి అధికారులు తలొగ్గుతారా, కాలువలను రక్షిస్తారా అనేది వేచి చూడాలి.
मैंने सारी चीज बता दी, कोई जवाब नहीं का। रुको रुको यूं ही करने बैठे सुबह सुबह, रुको रुको यहाँ।
బాబు చేయొద్దు, అంతా కదిలించేయండి. ఉండగా ఆయన వండుకోమని చెప్పండి, తీయమని చెప్పండి. మా గాడి కూడా తీసుకోమని.
వస్తున్నాడు. ఓకే.
కేసు బుక్ చేసేది మీ కంపెనీ మీద, ఓనర్ మీద కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏ సెల్ టవర్ వాళ్ళ మీద బుక్ చేస్తారు.
మాట్లాడతాను సార్.
హలో, ఎవరండి మీరు? నిన్న మాట్లాడింది మీతోనేనా? మీరు ఊరికే ఫోన్లో ఆడడం ఉండటం కదండి, ఇక్కడికి వచ్చి అసలు మీకు ఏం అథారిటీ ఉంది ఈ సైట్లో కట్టేదానికి? ఓనర్ ఎవరండి? మీ దగ్గర ఏం అథారిటీ ఉంది? మీకు లీగల్ టీం లేదా? అది కరెక్ట్ సైటా లేదో తెలుసుకోరా మీరు? మీ మీద ఇప్పుడు మేము కేసు చేసేది. ఓనర్ అది కాదు, ఓనర్ ఏదో పోరంబాకు చెరువు పోరంబాకు స్థలం తీసుకొచ్చి ఇస్తే మీరు కట్టేసుకుంటారా? మీరే మీ లీగల్ టీం ఏం చెక్ చేసుకోరా? ఏం చెక్ చేశారా? ఆ లీగల్ టీం పర్సన్ నాతో మాట్లాడమని చెప్పండి. దానికి సంబంధించి ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి నాకు పెట్టండి.